అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున కాశ్మీర్ లోయలోని అనంతనాగ్ జిల్లాలోని పహల్గామ్ అనే పర్యాటక ప్రాంతం లోపట పర్యాటకులు ప్రకృతిని ఆస్వాదించే సమయం లోపట పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు స్థానిక ఉగ్రవాదులతో కలిసి పర్యాటక వద్దకు వచ్చి హిందూ ముస్లింలు అడిగి, తర్వాత ఖురాన్ సూక్తులను చదివించి, హిందువుల బట్టలను విప్పి హిందువులను నిర్ధారించుకున్న తర్వాత హిందూ మగవారిని కాల్చి చంపడం జరిగింది. ఈ సంఘటనను చూసిన ప్రపంచం మొత్తము ముక్త కంఠంతో తీవ్ర తీవ్రంగా ప్రపంచం మొత్తం ఖండించడం జరిగింది. దేశంలోని ప్రజలు కూడా చాలా దిగ్భ్రాంతికి లోనయ్యి అమాయక పర్యాటకులు చంపినారనే ఈ ఉగ్రవాదులపైన చర్య తీసుకోవాలని పాకిస్తాన్కు వ్యతిరేకంగా, ఉగ్రవాదులకు వ్యతిరేకంగా ప్రజలు ఆందోళన చేయడం మొదలుపెట్టారు. కేంద్ర ప్రభుత్వం కూడా అమాయక పర్ పర్యాటకులను చంపినారు, ఉగ్రవాదులకు లేకుండా చేయాలనే ఉద్దేశంతో మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వము ఒక యుద్ధ వ్యూహరచన చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా పాకిస్తాన్కు సింధు జలాలు ఆపివేయడం జరిగింది. ఈ పహల్గామ్ సంఘటన ఈ దేశంలోని రాజకీయ పార్టీల యొక్క స్పందన చూస్తే ఎంత దిగజారి మాట్లాడుతున్నాయో మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీలోని నాయకులు, ముఖ్యంగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అక్కడ భద్రతా లోపము, బలగాలు లేకపోవడం వల్లే ఉగ్రవాదులు పర్యాటకులు చంపినారని వ్యాఖ్యానించినారు. మరో మంత్రి, కర్ణాటక మంత్రి, అసలు ఉగ్రవాదులు హిందూ ముస్లింలు అని అడగరు, వాళ్ళకి అంత టైం ఉండదు, వాళ్ళు కాల్చుకుంటూ పోతారు కాల్చుకుంటూ పోతారు కానీ ఇట్లా మతం అడగరు అని ఆయన వ్యాఖ్యానించినాడు. మరియు సీనియర్ నేత, కాంగ్రెస్ సీనియర్ నేత మణిశంకర్ అయ్యారు ఈ రెండు దేశాల విభజన సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయి కాబట్టి వాటి ఫలితంగానే ఈ ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయని వ్యాఖ్యానించడం జరిగింది. మరియు ముఖ్యంగా కాంగ్రెస్ నేత సోనియా గాంధీ అల్లుడు, ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా ఈ దేశం లోపట హిందుత్వవాదము పెరిగిపోతున్నది, ముస్లింలు అభద్రతా భావానికి లోనై ఇటువంటి సంఘటన ఈ దేశంలో జరుగుతున్నాయి అని వ్యాఖ్యానించడం జరిగింది.
అంటే దేశంలోని మొత్తము ప్రజలు ఈ ఒకే తాటిపై ఉండవలసిన తరుణం లోపట ఈ రాజకీయ నాయకుల మాటలు విని శత్రువర్గానికి బలము చేకూర్చినట్లయితే, మరి కేంద్ర ప్రభుత్వము అమాయక పర్యాటకుల యొక్క మహిళల యొక్క నుదుటి సింధూరము తీసివేశారు కాబట్టి ఆపరేషన్ సింధూర్ అనే పేరుతోటి పాకిస్తాన్లోని ఉగ్రవాదుల స్థావరాలను మట్టుబెట్టడం జరిగింది. పాకిస్తాన్లోని ఇతర ప్రాంతాలను కూడా ధ్వంసం చేసి ఆపరేషన్ ఆపరేషన్ సింధూరు సక్సెస్ఫుల్గా విజయవంతం చేయడం జరిగింది. మోడీకి దేశ ప్రజలు మద్దతు దొరుకుతుంది, దేశ బీజేపీకి లాభం జరుగుతుంది అని కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు వారికి వ్యతిరేకంగా మాట్లాడడం జరుగుతుంది. ఎన్ని రాజకీయాలైనా ఉండవచ్చు, అవి అంతర్గత విషయము. కానీ దేశ సార్వభౌమాధికారానికి, దేశ భద్రతకు, దే దేశ ప్రతిష్టకు సంబంధించిన విషయాల లోపల రాజకీయ ప్రయోజనాలు ఆశించకూడదు. ఇది దౌర్భాగ్యము, దురదృష్టకరము. కానీ ప్రతిపక్షాలు మాత్రము ఆ అటువంటి పాత్రను పోషిస్తున్నాయి. కానీ ఎప్పుడైనా దేశంకు ఇబ్బంది జరిగినప్పుడు, దేశ రక్షణకు ఇబ్బంది జరిగినప్పుడు, దేశ ప్రజలకు ఇబ్బంది జరిగినప్పుడు రాజకీయాలకు అతీతంగా కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ప్రకటించాలి, దేశం యొక్క కీర్తిని పెంచాలి. రాజకీయాలు అంతర్గతంగా చూసుకోవచ్చు, కానీ దేశం యొక్క కీర్తిని పెంచేటప్పుడు అందరూ ప్రజలు, మేధావులు, రాజకీయ పార్టీలు అందరూ కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలపాలని కోరుతున్నాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.